ఫ్రెండ్స్, నా పేరు గుబ్బల శ్రీనివాస్. నేను వృత్తిరీత్యా ముంబైలో ఉంటాను. మాది ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా. నేను కవిత్వం రాస్తున్న కొత్తలో ఫేస్బుక్లోని కవిసంగం గ్రూప్లో చేరటం జరిగింది. ఆ కవిసంగం గ్రూప్లో మిత్రులు రాసి ఎన్నో కవిత్వాలు చదివి, అంతమంది కవిత్వం చదివి నేను కూడా కవిత్వంలో మెలకువలు నేర్చుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కవిసంగం గ్రూప్ అధినేత కవి యాకూబ్ గారు అందించిన సహకారం, ఆయన చెప్పిన మెలకువలు ఎంతో మరువలేనిది. నిజంగా కవిసంగం గ్రూపు మొదలుపెట్టి ఒక పుష్కర కాలం అయిందంటే ఆశ్చర్యంగా ఉంది. ఒకప్పుడు దాని ద్వారానే మేము ఎక్కువగా మంచిగా నేర్చుకోవడానికి ఉపయోగపడింది. అటువంటి కవిసంగం గ్రూప్లో నేను కూడా ముందు నుంచి ఉండటం నాకు ఎంతో ఆనందకరం. అలాగే కవిసంగం గ్రూప్కి యాకూబ్ గారు చేస్తున్న సేవ కూడా మరువలేనిది. ఆయన అబిడ్స్లోని గోల్డెన్ త్రిశూల్ త్రిశూల్లో పెట్టిన కొన్ని కార్యక్రమాలు కూడా నేను హాజరవడం జరిగింది. కవి కవిసంగం గ్రూపు పన్నెండు సంవత్సరాలే కాదు, ఇంకా ముందు ముందు మరెంతో ముందుకు వెళ్ళాలని, అందులో నా పాత్ర కూడా ఉండాలని, నేను కూడా కవిత్వం అలాగే రాస్తూ ఉండాలని ఈ మధ్యన కొంచెం పని ఒత్తిడి వల్ల రాయలేకపోతున్నాను. కానీ ముందు రాస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. అలాగే ఎంతోమంది కొత్త కవులు, పాత కవుల ద్వారా అందులో ఎంత ఎన్నో మెలకువలు నేర్చుకోవడం జరిగింది. కవిసంగం గ్రూప్ ద్వారా మమ్మల్ని అందరినీ ఉత్తమ కవులుగా తీర్చిదిద్దిన యాకూబ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.